హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో ఎవ్వరూ చెప్పని విధంగా ఆలు ఇంకా ఎగ్ ఆమ్లెట్ లాగా వేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఎంత బాగుంటుందో అందరూ కూడా ఇష్టంగా తింటారు. తయారీ విధానం చూసేద్దామా? అందుకు ముందుగా ఒక ఆలు అయితే తీసుకొని పైన పీల్ అంతా తీసేసిన తర్వాత ఇలా రౌండ్గా సన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకొని ఆమ్లెట్ల కోసం అయితే 3 ఎగ్స్ తీసుకున్నాను. అందులోనే హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు మూడు కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఆమ్లెట్కి ఎలా అయితే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. ఇది బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక బాండలు అయితే పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలన్నీ కూడా వేసుకొని 2 సైడ్స్ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని కూడా పోసుకోవాలి. ఆమ్లెట్ లాగా కాల్చుకోవడమేనండి. 2 సైడ్స్ కూడా ఇలా పోసుకొని పైన కొద్దిగా అలా ఆయిల్ వేసుకుంటూ ఆమ్లెట్ అయితే కాల్చుకోవాలి. ఒక పక్క కాలిన తర్వాత ఇంకొక పక్కకి టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా ఆమ్లెట్ని బాగా కాలనివ్వాలి. ఇలా 2 సైడ్స్ కూడా ఆమ్లెట్ బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవచ్చు. నెమ్మదిగా తీసుకోండి, విరగకుండా ఉంటుంది. ఇలా తీసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని అదే బాండల్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను. అవి అయితే వేసుకొని 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, నేనైతే 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేలోపు ఆమ్లెట్ని అయితే సన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నా అండి. మన ఇష్టం, పెద్ద పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న పీసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు ఆనియన్స్ అయితే వేగిపోయాయి కదా, అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. నేనైతే 2 టమోటాలను ముందే మిక్సీకి అయితే పట్టి పెట్టుకున్నానండి. ఆ ప్యూరీని అయితే వేసుకుంటున్నాను. లేదా టమోటాలు సన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చండి, అలా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇది కూడా బాగా ఆయిల్లో కలిసేలాగా ఇంకా టమోటా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే హాఫ్ స్పూన్ పసుపు, మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని బాగా కలిపి ఒక 10 మినిట్స్ అయితే టమోటా ప్యూరీని బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో, అంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం, ఇంకా గరం మసాలా హాఫ్ స్పూన్, వేయించిన జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని అన్నీ కూడా బాగా ఆయిల్లో కలిసేలాగా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇంకో 2 మినిట్స్ ఇలా మగ్గించుకొని ఆయిల్ అంతా పైకి వస్తున్నప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొద్దిగా అంటే కొద్దిగా, ఒక టీ గ్లాసు హాఫ్ అనుకోండి. అన్నీ పోసుకొని అయితే ఇంకా 2 మినిట్స్ అయితే ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే మసాలాలన్నీ మాడిపోకుండా ఉంటాయని చెప్పేసి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ పోసినాక కూడా ఒక 2-3 మినిట్స్ బాగా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాతే ముందుగా చేసి పెట్టుకున్న ఆమ్లెట్లు అయితే వేసుకొని ఈ కర్రీ మొత్తం కూడా ఆమ్లెట్లకు పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇలాంటప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కర్రీ ఆమ్లెట్లకి బాగా పట్టించుకొని పైన కొద్దిగా అలా కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ఇలా ఒకసారి చేసి పెట్టి చూడండి, అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఎలా వచ్చిందో కామెంట్ కూడా పెట్టండి. ఓకే అండి, వీడియో అయితే చూసారు కదా. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. Okay, bye.